నమస్కారం.
నమస్కారం మిత్రమా, అంత బాగానే ఉన్నారా? చెప్పండి.
ఓకే, ఈ ఏప్రిల్ 8న అమావాస్య ప్లస్ సూర్యగ్రహణం ఉంది. ఆ రోజు ఎప్పటి నుండి ఎప్పటి వరకు సూర్యగ్రహణం అది ఉంటుంది? పట్టు విడుపు సమయం పాటించాల్సిన జాగ్రత్తలు ఏంటి?
ఇప్పుడు మిత్రుడు మీరు అడిగినట్టుగానే గ్రహణ సమయాలు అంటే ఈ సోమవారం అంటే ఉగాదికి ముందు రోజుగా పాశ్చాత్య దేశాల్లో చూయించే గ్రహణ పరిస్థితులు ఎక్కువగా ఉన్నాయి ఈసారి. అంటే భారతదేశంలో ఎప్పుడో అర్ధరాత్రి జరుగుతున్న గ్రహణ ప్రభావం అనేది లేదు మనకి ముఖ్యంగా. తర్వాత ఎంతైనా గ్రహణమే కాబట్టి చంద్రగ్రహణమైనా సూర్యగ్రహణమైనా కూడా కొద్దిపాటి జాగ్రత్తలు పాటించడంలోనే మనం కొంచెం మేలు చేసుకునే పద్ధతిలో ఉండాలి. ఎందుకంటే శంకర, గ్రహణం అనేది సూర్యగ్రహణమైన చంద్రగ్రహణమైన చంద్రుడితో సంబంధమైనది కాబట్టి ఏంటంటే సూర్యుడు వేరే దేశాల్లో రాత్రి ఉదయించి మన దగ్గర ఉదయాన్నే ఉదయిస్తున్నాడు అనే విషయాలు చూస్తే కొద్దిపాటి ప్రభావం కనిపించలేకపోయినా కూడా గ్రహణం రోజు రాత్రి సమయంలో మన జాగ్రత్తల్లో మనం ఉండడం చాలా ముఖ్యమైన విషయం ఒకటి. రెండో విషయం ఏంటంటే పాశ్చాత్య దేశాల్లోనే సుమారు 20-25 దేశాల్లో చూపిస్తుంది ఇది ఎక్కువ శాతంగా, మన దగ్గర చూపించట్లేడు. కానీ ఏంటంటే ఇప్పుడు మేము ఒక సాధు లక్షణంగా చెప్పేది ఏంటంటే గ్రహణం అనేది చంద్రుడు మరియు సూర్యుడికి సంబంధించిన విషయం కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో భూమండలానికి సంబంధించింది కదా, కాబట్టి కొద్దిపాటి జాగ్రత్తలు కూడా మానవులు పాటించుకోవడం అనేది చాలా ముఖ్యమైన విషయం. రాత్రి సమయంలో వస్తుంది, మనకు అంతగా దాని ఎఫెక్ట్ అంటే ప్రభావం చూపించలేని పరిస్థితి ఉంది కాబట్టి మనం చేయాల్సిన దానిలో ఏంటంటే గ్రహణం రోజు ఈసారి అంటే ప్రతిసారి పాటించాల్సిన పరిస్థితులు ఈసారి లేకపోవచ్చు రాత్రి సమయం కాబట్టి.
విదేశాల్లో ఉన్న వాళ్ళు ఎలాంటి నియమాలు పాటించాలి?
ఇప్పుడు చూడండి విదేశాల్లో చూడండి శంకరాన్ని దీన్ని ఏదైతే ఇప్పుడు ఈ solar eclipse అని అంటూ ఉంటూ ఉంటాం మనం మాట్లాడిన ఈ గ్రహణ పరిస్థితిని చూస్తుంటే విదేశాల్లో ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే మిత్రమా, ఆ గ్రహణ సంక్రమణ సమయం అంటే పట్టు తర్వాత విడుపు అనే ఈ సమయాన్ని వాళ్ళు ఏం చేస్తారంటే మిత్రమా, మీరు అన్నట్టుగానే సైంటిఫికల్గా కొంతమంది వాళ్ళు కొన్ని రీసెర్చ్లు చేస్తూ ఉంటారు. అంటే ఆ రోజు ఏం జరుగుతుంది సృష్టికి సంబంధించిన విషయాలలో అని ఒక విషయం. రెండో విషయం ఏంటంటే వాళ్ళు పాటించాల్సిన విషయాలు చూడండి, భారత భూమండలంలో ఒక భారతీయులు పాటించినంతగా నియమాలని వేరే పాశ్చాత్య దేశాల వాళ్ళు పాటించరు. మన దగ్గరే గర్భవతులు పాలు పొంగించకూడదని, వంటలు వండకూడదని, వేడి నీళ్ళు పెట్టకూడదని, లేదంటే ఇంకేదైనా పంట పొలాలకు సంబంధించిన విషయ వివరాలు చేయకూడదని, ఇంటికి గిడి పెట్టకూడదని, ఇలాంటి మనం పాటిస్తాము. ఎందుకంటే మన సాంప్రదాయానికి ఉన్న ప్రత్యేకతలు వేరు. కానీ అదే విషయ వివరణలకు వస్తే పాశ్చాత్య దేశాల వాళ్ళు ఈ విధంగా పోరు. వాళ్ళ నియమ నిబంధనలు ఏంది అని అంటే మిత్రమా, చంద్రుడు సూర్యుడికి కావాల్సిన ఒక గ్రహణ సమయం అది 1 అవర్ కానీ 2 అవర్స్ కానీ. వాళ్ళు ఏం చేస్తారంటే శరీర అంతఃకరణ శుద్ధితో మాత్రమే ఉంటారు. మనం ఏం చేస్తామంటే నియమ నిబంధనలు పాటిస్తూ ఉంటాం. ఎందుకంటే ఇది మన శాస్త్రజ్ఞానాలకి ఉన్న శక్తి వేరు, వాళ్ళు ఆధునికంగా ఆలోచిస్తున్న పరిజ్ఞానం వేరు. కాబట్టి ఏంటంటే మిత్రమా, విదేశీ వాళ్ళు ఏమి పాటిస్తారు అన్న విషయ వివరణల కంటే ముందు భారతదేశంలో మనం పాటించే వివరణకి విలువ.
ఎందుకంటే మనం చూడలేం వాళ్ళు ఏం పాటిస్తారో అన్న విషయం. మనల్ని పాటించే శక్తులు మన దగ్గర ఉన్నాయి.
ఇప్పుడు గర్భిణీ స్త్రీలు ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి?
చూడండి, గర్భిణీ స్త్రీల జాగ్రత్తలు సహజంగా అయితే ఈసారి గ్రహణం మన దగ్గర ఎక్కువ ప్రభావం లేదు కాబట్టి ఎప్పుడు గ్రహణం ఉన్నా కూడా గర్భిణీ స్త్రీలు గ్రహణ సమయంలో స్పెషల్గా ఈ డిస్కషన్ ఏంటంటే చంద్రగ్రహణం కానివ్వండి, సూర్యగ్రహణం రానివ్వండి, గర్భిణీ స్త్రీలు, చిన్నపిల్లలు, కొంచెం ఎక్కువగా ఏజ్ ఉన్న వాళ్ళు ఎందుకు జాగ్రత్త పడాలి అనే విషయం తెలుసుకోవాలి. చూడండి, అదొక సూక్ష్మమైన క్రిమి కీటకాలు అంటే ఇప్పుడు చూడండి అక్కడ ఉన్న ఒక పొల్యూషన్ అంటే వెరీ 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 పొల్యూటెడ్ అయిన ఆ కాలుష్యాన్ని అంటే కిందికి వదులుతున్న ఆ తరుణం అంటే సూక్ష్మంగా వచ్చే ఆ సూక్ష్మ జీవులు ఏదైతే ఉంటాయో చర్మ వ్యాధులకు సంబంధించిన ఇబ్బందులు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే గ్రహణ సమయంలో ఏం జరుగుతుంది అనేది నేను గతంలో చెప్పా. ఇప్పుడు చూడండి, అమావాస్య అయినా తర్వాత పూర్ణమాసి పౌర్ణమి ఏమవుతుందంటే రోజుల తరబడి 15 రోజులకి 15 రోజులకు ఒకసారి చంద్రుడు సూర్యుడు మారుతారు. ఒకరి మీద నుంచి ఒకరు వెళ్తున్నారు. వీటిని మనం మాసాలు అంటాం. ఇప్పుడు చూడండి, చంద్రుడిది ప్లస్ అమావాస్య, ఈ 2 రోజులు. ఇవి గ్రహణం రోజే ఏం జరుగుతుంది అని అంటే చంద్రుడు సూర్యుడిపై కానీ సూర్యుడు చంద్రుడిపై కానీ పైకి వచ్చినప్పుడేమో సూర్యగ్రహణం, అదే సూర్యగ్రహణం వైపు చంద్రుడు మీదికి వస్తే చంద్రుడిపై సూర్యుడిపైకి అది చంద్రగ్రహణం అవుతుంది. అయితే ఈ గ్రహణ సమయంలో ఏమైందంటే మిత్రమా, వీళ్ళిద్దరూ ఒక సమయానికి వచ్చి ఆగిపోతారు. అంటే 40 మినిట్స్ కానీ 45 మినిట్స్ కానీ ఆగినప్పుడు ఏమవుతుందంటే ఆ సూక్ష్మంలో ఉన్న ఏదైతే పొల్యూటెడ్ అయి ఉన్న, ఇప్పుడు చూడండి పొగ ఉంది ఇక్కడ కింద, మనం ధూమపానం పొల్యూషన్ అంటే ట్రాఫిక్లో వచ్చేది, వన్యప్రాణులని మనం చంపుతున్న వ్యర్థమైన ఇవన్నీ కలిసి ఏంటంటే అక్కడికి వెళ్ళి పైన అవుతాయి. మనం కూడా చూస్తూ ఉంటాం కదా, భూమండలానికి సంబంధించిన సూర్యుడిపై అతి లోహిత కిరణాలు పడి ఇబ్బంది జరుగుతుందని వింటూ ఉంటాం కదా. ఈ సూక్ష్మమైన క్రిమి కీటకాలు కానీ సూక్ష్మమైన ఏదైతే వాయువు ఉంటుందో అది మానవ శరీరానికి హాని చేస్తుంది. ఎందుకంటే ఆ గ్రహణ సమయంలో పంచభూతాల యొక్క కలయిక ఆగినప్పుడు వాటి యొక్క పైన ఉన్న ఏదైతే రేస్ ఉంటుందో అది భూమండలానికి వస్తుంది కిందికి. అంటే ఆ గమనం అనేది ఆగిపోతుంది కదా, హాఫ్ అన్ అవర్ 45 minutes. అదే అమావాస్యకి తర్వాత మనము పూర్ణమాసి అంటే పౌర్ణమి రోజు చూసినప్పుడు వాళ్ళు ఇలా మరలుతారు, సూర్యుడి నుంచి పైకి చంద్రుడు ఇలా అవుతుండే, అంటే ఒక మాసం నుంచి ఒక మాసం. అదే మీరు గ్రహణం రోజు ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే వాళ్ళు ఆ హాఫ్ అన్ అవర్ 45 మినిట్స్ ఒకరి మీద ఒకరు ఇలా ఉండిపోతారు, చంద్రుడు కానీ సూర్యుడు కానీ. మనం చిత్రపటాల్లో చూసినప్పుడు ఏంటంటే కొంచెం బ్లాక్ షాడో వచ్చి మనం కెమెరాలు పెట్టి చూస్తూ ఉంటాం, చాలా రికార్డ్స్ వస్తాయి కదా. దీని ఉద్దేశం ముఖ్యమైనది ఏంటంటే ఈ యొక్క సృష్టిని ముఖ్యంగా రెండే రెండు అద్దాలు సృష్టిలో, ఒకటి చంద్రుడు, ఒకటి సూర్యుడు కదా. వీళ్ళిద్దరూ ఒక హాఫ్ అన్ అవర్ 45 మినిట్స్ ఆగి ఉంటారు. అప్పుడు జరిగే ఆ ప్రక్రియలో ఏంటంటే ఆ యొక్క సూక్ష్మమైన గాలి ప్రభావం అనేది చర్మం మీద పడినప్పుడు పంచభూతాలోని చాలా గుడులు చూడండి తాళాలు వేసి పెడతారు ఆ సమయంలో. ఎందుకు వేసి పెడతారు అని అంటే సూక్ష్మాలు అనేది కూడా దేవాది దేవతలు కూడా పాటించాల్సిన పరిస్థితి ఉన్నది. అంటే శాస్త్రగ్రంథాల్లో దాని రకాలు వేరువేరుగా ఉన్నాయి, చెప్పబడినవి, నిరూపించబడినాయి. ఆ సమయంలో గర్భవతులు వీళ్ళందరూ ఏంటంటే మిత్రమా, పిల్లలకి ఏంటంటే గర్భంలో ఉన్నప్పుడు ఏదైనా కదలికలో మార్పులు చేర్పులు వస్తే అంగవైకల్యంతో పుట్టే అవకాశాలు ఉన్నాయని అంటారు. నేను నిన్ననే ఒక అతనితో మాట్లాడుతూ ఉంటే గ్రహణ సమయంలో ఆయనకి చెప్తే మాట వినలేడు, ఆ సమయంలో పుట్టారు అని అంటారు. పుట్టినప్పుడు డెలివరీ అయ్యడం వల్ల ఆయనకి కొంచెం కడుపులో ఇబ్బంది అయ్యి ఇప్పటికి 13 ఏళ్ళు అయిందని అన్నారు చూడండి. ఇలాంటి కొన్ని విషయాలు ఏంటంటే రుజువు చేయబడినందుకు మన దగ్గర చాలా చాలా సూక్ష్మంగా పాటిస్తాము ఈ జాగ్రత్తలని. కాబట్టి జాగ్రత్తగా ఉండడం ముఖ్యమైనది మిత్రమా.
ఇప్పుడు సూర్యగ్రహణం 8వ తారీఖు రాత్రి సమయంలో సూర్యగ్రహణం 8వ తారీఖు, 9వ తారీఖు వచ్చేసి ఉగాది.
రాత్రి సమయంలో వస్తుంది అది, చైత్రమాసం మొదలవుతుంది ఉగాది పండగ.
తెల్లారు 9కి మనకు ఉగాది వస్తుంది. ఆ రోజులు గుడి తలుపులు తెరవవచ్చా?
అవును మిత్రమా, ఖచ్చితంగా తెరవచ్చు. ఎందుకంటే గ్రహణ సమయం అనేది అర్ధరాత్రికి అయిపోతుంది కాబట్టి తెల్లవారుజామున 3:30కే అంగరంగ వైభవంగా మన యొక్క ఈ చైత్రమాసం అంటే కొత్త సంవత్సరం అంటూ ఉంటాం మనం. అంటే ఉగాది పండగ, ఉగాది పండగను చేసుకునే తరుణం 3:30 నుంచే మొదలవుతాయి. వేద పాండిత్యులు వేద మంత్రాలు శాస్త్రజ్ఞానాల ప్రకారంగా ఉదయం 4 గంటలకే సహజంగా చేస్తాం మనం. బ్రహ్మముహూర్తం 3:30కే మొదలవుతుంది. వాళ్ళు ఏం చేస్తారు, అన్ని శుద్ధులు చేసి పెట్టుకొని కావాల్సిన ధర్మ కార్యక్రమాలు చేసి ఉగాదిని పంచాంగాన్ని ప్రకటించే సమయం అది. ఉగాది అంటే మీరు అన్నట్టుగా 12 గంటల రాత్రి ఒకరోజు ముందు 8వ రోజు అది చేయరు. ఎందుకంటే గ్రహణ ప్రభావం ఉంది కాబట్టి తెల్లవారుజామున నుంచి మొదలు పెట్టుకునే ప్రక్రియలు ఉన్నాయి. గ్రహణం ఎంతసేపు ఉన్నదనే విషయం చూడండి. ఎప్పుడు కూడా గ్రహణం అనేది 12 గంటలు 13 గంటలు ఇలా ఎప్పుడు 10 గంటలు ఉండదు. ఉంటే సుమారు అర్ధ గంట నుంచి 45 నిమిషాలు లేదా 1.5 అవర్ ఒక్కసారి ఎక్కువ శాతంగా ఆలోచిస్తే. కాబట్టి ఏంటంటే మిత్రమా, ఉగాదిని చాలా నిక్షింతంగా అంగరంగ వైభవంగా ఇన్ని సంవత్సరాలు ఏ విధంగా జరుపుకుంటున్నామో ఆ విధంగా జరుపుకోవడం శుభసూచకమైన విషయం.
ఇప్పుడు ఫైనలీ మనకి సూర్యగ్రహణం ఉందా లేదా?
ఖచ్చితంగా భారతదేశంలో సూర్యగ్రహణం లేదు, 99% లేదు మిత్రమా. కానీ నేను ఒక సాధు లక్షణంగా నేనేం చెప్తున్నంటే 1% అన్నా మనం ఏంటంటే సూర్యుడు చంద్రుడు అనేది అయితే మన దగ్గర లేడు కదా అని చెప్పేసి ఆయన మన భూమండలం దాటే మన భారతదేశం దాటైతే పోతలేడు కదా. కాబట్టి 1% అన్నా జాగ్రత్త పడాలి మనం అని అంటున్నాను. అది రాత్రి సమయం కాబట్టి ఎక్కువ జాగ్రత్తలు పడే అవకాశాలు ఎక్కువ శాతంగా ఉండకపోవచ్చు. అందరూ నిద్ర సమయం నిద్రలో ఉంటారు కాబట్టి మనం పాటించుకోవాలి అని అంటేనేమో గతంలో చెప్పిన విధంగా పాటించుకోవడం, లేదు అన్న సమక్షంలో కూడా మనకి ఎక్కువగా మానవాళికి ప్రమాదం ఏమి లేదు అని చెప్తున్నాను శంకర.